నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. పార్వతీపురం మన్యం జిల్లాలో రేపటి తరం కోసం గంజాయి రహిత సమాజంగా నిర్మిద్దాం, నాటు సారాకు బానిసలు కావద్దని, బంగారు భవిష్యత్తు కుటుంబాలు నాశనం చేసుకోవద్దని పోలీసు యంత్రాంగం అవగాహన కల్పించడానికి ర్యాలీ నిర్వహించారు. ఇందులో విద్యార్థులు, యువతీ యువకులు పాల్గొనడం జరిగింది. ఎవరైనా సరే గంజాయి, డ్రగ్స్, నాటు సారా వంటి బానిస అయితే బంగారు భవిష్యత్తు అంతా కూడా కుటుంబాలకి నాశనం అవుతాయి. కాబట్టి వీటికి దూరంగా ఉండాలి. ప్రతి ఒక్కరు కూడాను వీటిని ఖచ్చితంగా ఎవరైనా సరే దూరం పెట్టకపోతే చట్టపరమైన, న్యాయపరమైన చర్యలు తీసుకుంటామని కూడాను ఈ ర్యాలీలో పోలీసు యంత్రాంగం చెప్పడం జరిగింది.
దృఢ సంకల్పంతో ఉన్నది కాబట్టి అది యూత్గా మనతోనే స్టార్ట్ అవ్వాలనే ఉద్దేశంతో ఇది ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఎందుకంటే ఒక విద్యార్థిని ఈ డ్రగ్ డ్రగ్ గురించి ఎడ్యుకేషన్ చేస్తే మీకున్నటువంటి స్నేహితుల ద్వారా పది పది మంది, వంద మంది, వెయ్యి మంది, లక్షల మంది కూడా మన భారతదేశంలో ఉన్నటువంటి, మన స్టేట్లో ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా ఈ డ్రగ్ రహిత భారతదేశంగా తయారవ్వాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం అనేది చేపట్టడం జరిగింది. దానికి మనం అకుంఠ దీక్షతో ఈ డ్రగ్గు రహిత భారతదేశంగా ఏర్పాటు చేయాలని, ఆ విషయం మనతోనే స్టార్ట్ అవ్వాలని దీని యొక్క ముఖ్య ఉద్దేశము. కనుక మనము యూత్ అనేది డ్రగ్గుకి అలవాటు పడితే మన జీవితం అనేది వంద సంవత్సరాల జీవితం అనేది ఇరవై ముప్పై ముప్పై సంవత్సరాలతోనే అంతమైపోతుంది. కనుక ఆ జీవితం మనకు వద్దు, కనుక మన జీవితం ముద్దు, కనుక డ్రగ్ వద్దు అనే విషయాన్ని మీకు, మీ స్నేహితులకి, మీ యొక్క తల్లిదండ్రులకి, తర్వాత మీ యొక్క సహచరులకి, బంధుమిత్రులు అందరూ కూడా ఈ విషయం మీద మీరు వాళ్ళకి ఎడ్యుకేషన్ చేసి డ్రగ్ రహిత భారతదేశంలో మన వంతు పాత్ర మనం పోషించాలని కోరుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి ఇక్కడ ఉన్న పెద్దలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు.
వద్దు, నాటుసారా వద్దు, నాటుసారా వద్దు.
Thank you.
నాటుసారా వద్దు, నాటుసారా వద్దు, నాటుసారా వద్దు, డ్రగ్స్ వద్దు.